హై వ్యూవర్స్, రాజకీయం ఇందులో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. కానీ ఈ రాజకీయంలో అధికారం కోసం, పదవి కోసం ఎప్పుడు ఎవరిని తొక్కి అవతల వాళ్ళు పైకి వస్తారో మనకు తెలియదు. అప్పటి వరకు నీవాడిగా నీతోనే ఉంటాడు. బట్ అకస్మాత్తుగా నీకు రాజకీయంగా వెన్నుపోటు పొడిచింది ఎవర్రా ఏంటంటే ఇగో ఈ పక్కన ఉన్నాడు. ఎందుకంటే అతను ఎదగాలి, నీవన్నీ అతను తెలుసుకుంటాడు, నువ్వు వెళ్ళాల్సిన ప్లేస్కి అతను వెళ్ళే విధంగా మొత్తం స్కెచ్ రెడీ చేసుకుంటాడు. ఇది ఒకలా ఉంటుంది. ఇంకొకటి, ఆ పార్టీ అధినేత రెండయ్యా నా పార్టీలోకి అని చెప్పేసి నమ్మిస్తాడు, వస్తారు. అయితే ఇందులో కొంతమందిని మాత్రమే అందలం ఎక్కిస్తారు, మిగతా కొంతమందిని వాడుకుని వదిలేస్తారు. ఇలా అన్ని చోట్ల జరిగేదే. కానీ ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఏ మాట అయితే ఇచ్చి వారిని వాళ్ళ పార్టీలోకి తీసుకున్నారో ఆ మాటను నిలబెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు అంతెందుకు చెప్పానంటారా, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను మొత్తం పరిశీలిస్తూ ఉంటే ముఖ్యంగా వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి అసలు ఏంటి ఇప్పుడు, అండ్ వేరే పార్టీ నుంచి వైసీపీ స్టాండ్ తీసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు చూసి రాజకీయ నాయకులు లేదన్నప్పుడు రాజకీయ అభిమానులు కాదు, సామాన్యులే పక్క పక్క పగలబడి నవ్వుతా ఉన్నారు. ఎందుకు? ఎథిక్స్ లేకుండా, మోరల్స్ వదిలేసి అడ్డదిడ్డంగా పార్టీలు మారుతూ పోతూ ఉంటే వారిని గెలిపించినటువంటి ఓటరు పిచ్చోడా? గతంలో టీడీపీలోకి 23 మంది వైసీపీ వాళ్ళు వచ్చారు. దానివల్ల ఏమైంది? భయంకరంగా టీడీపీ ఇమేజ్ డ్యామేజ్ అయింది. ఆ తర్వాత అదే 23 సీట్లకి 2019లో పరిమితం కావాల్సి వచ్చింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వచ్చేసి సిచ్యువేషన్ ఏంట్రా బాబు అంటే గెలవటం కోసం అటు ఇటు మార్పులు చేర్పులు అవన్నీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ మూమెంట్లో వాళ్ళ సొంత పార్టీ నాయకుల నుంచే వ్యతిరేకత వస్తూ ఉందని, ఒక సెపరేట్ క్యాంప్ రాజకీయాలు ఏవో చేస్తుందని చెప్పి రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. బట్ అక్కడ ఉంది Jaganmohan Reddy and moreover ఆయన వర్గంలో బలమైనటువంటి రెడ్డి సామాజిక వర్గం నేతలు ఉన్నారు. సో వాళ్ళు ఏదైనా చేయగలరు. అంటే రాజకీయంగా వీళ్ళు గెలవటం కోసం వీరదారిలోనే వీళ్ళ పార్టీలో రనగనక అపోనెంట్గా ఉండి సెపరేట్ క్యాంప్ రాజకీయాలు చేస్తాడు, చూస్తూ ఊరుకోరు. ఇక ఆ లెక్కలన్నీ వేరే ఉంటాయి, మనకు సంబంధం లేదు. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే, గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వారికి సంబంధించి మన జగన్మోహన్ రెడ్డి ఏమన్నారండి? రాజీనామా చేసి మరలా గెలిపించుకోవాలి, అంతేగాని మా ఫ్యాన్ సింబల్ మీద గెలిచి మీ టీడీపీ సైడ్ వచ్చి వాళ్ళు ఇప్పుడు వచ్చేసి మంత్రి పదవి అనుభవించేది ఏంటి, అంటే పదవుల్లో ఉండటం ఏంటి, ఇది కరెక్ట్ కాదు. మేము అలా కాదు, మా పార్టీలో ఎవరిని ఒకరు తీసుకోవాల్సి వస్తే మేము వారిని రాజీనామా చేపించి మరలా ఎన్నిక పెడతా ఉన్నారు. Vasupalli Ganesh Vizag south MLA, Karanam Balaram Chirala MLA, తర్వాత మద్దాలి గిరి గుంటూరు వెస్ట్ అంటే గుంటూరు 2, తర్వాత వల్లభనేని వంశీ గన్నవరం, వీళ్ళు నలుగురు ఎవరండి? తర్వాత రాజోల నుంచి ఎవరు ఉండే పేరు కూడా మర్చిపోయాను అసలు, ఈ మధ్య న్యూస్ కూడా ఉండట్లేదు ఆయన. ఎవరు రాపాక వరప్రసాద్ సమ్మెవరు, ఎవరు జనసేన పార్టీ తరఫున. వీళ్ళ ఐదుగురు వైసీపీ స్టాండ్ తీసుకున్న వాళ్ళేగా. మరి వీరికి సంబంధించి రాజీనామా చేయించలేదే, అదే వాళ్ళు మా పార్టీ కాదు అంటారు. మరలా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికప్పుడు, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికప్పుడు మా పార్టీ తరఫున వాళ్ళు కొన్నారు, నీచ రాజకీయాలు అద్దెనేదని చెప్పేసి ఈ వైసీపీ వాళ్ళు అన్నప్పుడు మాకు కావాల్సింది 23 ఎమ్మెల్యేల బలం, టీడీపీ తరఫున గెలిచింది 23 మంది, మా వాళ్ళు మాకు ఓటేశారని చెప్పేసి అంటే అసలు ఇంకేం చెప్పలేదు తెలియక అల్లలాడిపోయారు ఈ వైసీపీ వాళ్ళు. ఎందుకు మరి ఇప్పుడు నేను చెప్పిన నలుగురు పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వైసీపీనా అంటే కాదు, టీడీపీ కదా. మరి టీడీపీలు అదే చెప్పారు. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి వీళ్ళు వచ్చేసి ఇటు టీడీపీకి ఓటేశారని చెప్పేసి అంటారు. అండ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వీళ్ళు నలుగురు మాకే సంబంధం తెలియదని చెప్పేసి వీళ్ళు అంటారు. అందరికీ అర్థమవుతున్న విషయం ఎక్కడ లెక్క సరిపోయింది అనమాట. ఇటు నాలుగు అటు నాలుగు సరిపోయింది. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఎవరైతే వైసీపీ స్టాండ్ తీసుకుని అటు ఉన్నారో వారికి అసలు ఇప్పుడు సీట్ ఇస్తారా లేదన్నది డౌట్. ఆల్రెడీ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళకే సీట్ ఇస్తారా లేదో డౌట్. ఈ మధ్య చూసారు కదా, ఇన్ఛార్జీలు అటు ఇటు మారుస్తూ ఉన్నారు. సో వాళ్ళకే టికెట్ వచ్చింది లేదని చెప్పేసి అయోమయంలో వాళ్ళు ఉంటే, ఇప్పుడు ఈ మారినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అక్కడ వైసీపీలో మరి ఉంటారు కదా మొదటి నుంచి పార్టీని అట్టబెట్టుకుని ఉన్న వాళ్ళు, మరి వాళ్ళకి టికెట్ అయిపోతే ఎట్లా? అండ్ మోర్ ఓవర్ తెలంగాణలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇటు బీఆర్ఎస్కి వచ్చి ఉన్నారు వారిలో ఒక ఎల్మినార్ సుధీర్ రెడ్డి అండ్ సబితా ఇంద్ర రెడ్డి వీళ్ళిద్దరే గెలిచారు. ఆల్మోస్ట్ మిగతా అంతా ఓడిపోయారు. అంటే పార్టీ ఫిరాయించి వచ్చినటువంటి వాళ్ళకి ఎవరికైనా టికెట్లు కనిపిస్తే జనాలు వాళ్ళు ఓడిస్తున్నారు. అలా ఇప్పుడు ఈ నలుగురిలో ఏ ఒక్కరు కూడా గెలిచే పరిస్థితి లేదు. మద్దాలి గిరి గుంటూరు వెస్ట్, అక్కడ ఆల్రెడీ విడదల రజని తీసుకొచ్చేసి ఇన్ఛార్జ్గా పెట్టారు. సో ఆమె టికెట్. తర్వాత వాసుపల్లి గణేష్ వైజాగ్ సౌత్, అక్కడ ఆల్రెడీ వైసీపీ వాళ్ళు గట్టిగానే ఉన్నారట, ఆయనకి డౌట్ అంటున్నారు. కరణం బలరాం చీరాల కాదు ఒంగోలు ఇస్తాను అంటున్నారు. ఒంగోలు ఎట్టేస్తారు, బాలినేని శ్రీనివాస్ అంటున్నాడు కదా అక్కడ, అండ్ వాళ్ళ అబ్బాయికి ఇవ్వాలంటున్నాడు ఆయన. సో అది కూడా డౌటే. నేను నెక్స్ట్ గన్నవరం వల్లభనేని వంశీ, ఈయనైతే నిజంగా అసలు దారుణ దారుణంగా వాడుకున్నట్టే లెక్క. ఎందుకంటే టీడీపీ వాళ్ళ మీద వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చేయనటువంటి దారుణమైన కామెంట్లు ఈ కొడాలి నానితో కలిపి వల్లభనేని వంశీ చేశాడు.
దానివల్ల నియోజకవర్గంలో హ్యూజ్ డ్యామేజ్ అయింది. అండ్ అప్పటి వరకు వైసీపీ తరఫున యార్లగడ్డ వెంకటరావు ఎవరు ఆయన టీడీపీ స్టాండ్ తీసుకున్నాడు. సో కరుడుగట్టిన టీడీపీ వాళ్ళు అండ్ యార్లగడ్డ వెంకటరావు అభిమానులు మొత్తం ఇప్పుడు టీడీపీ సైడ్. ఇక్కడ వల్లభనేని వంశీకి ఇస్తే ఈజీగా ఓడిపోయే పరిస్థితి, అందుకని చెప్పేసి వేరే వాళ్ళకి ఇస్తారని చెప్పేసి టాక్ వస్తూ ఉంది. గుడివాళ్ళు కూడా పడాలని డౌట్ అంటున్నారు. సరే, మనం సపరేట్గా వైసీపీలో ఉన్నవారి సంగతి ఏంటి, ఎవరైతే టీడీపీ దగ్గర పడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి మన తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అధికారం కావాలి అన్నప్పుడు ఎక్కడైతే ప్రజా వ్యతిరేకత ఒక మనిషి మీద ఉందో అతని కనుక టికెట్ కనుక ఇస్తే ఆ ఎఫెక్ట్ రాష్ట్రం అంతా కూడా పడింది. అవునా కదా, మీరే చెక్ చేసుకోండి. తెలంగాణలో ఈ అమ్మాయి బర్రెలక్క that means శిరీషకు వచ్చినటువంటి ఓట్లు 5754. కానీ ఆ అమ్మాయి పోటీ చేసినప్పుడు అంత ఏం ఆలోచించారు, ఆ అమ్మాయి అసలు ఎందుకు పోటీ చేస్తుంది ఏంటంటే ఆలోచించారు. సర్టిఫికేట్లు ఉన్నాయి కానీ జాబ్ నోటిఫికేషన్ రావట్లే, నాలాగే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి అన్నారు. ఎస్, నిరుద్యోగులు నోటిఫికేషన్ రావట్లా, దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా ఇంకా ఓటు ఇంకా బీఆర్ఎస్ వద్దురా బాబు అనుకున్నారు. అండ్ కాంగ్రెస్ రాగానే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు, అండ్ ప్రక్షాళన చేస్తాం వ్యవస్థలు అన్నారు. దాంతో కాంగ్రెస్ సైడ్ వెళ్ళిపోయారు. అలా ఇప్పుడు ఏపీలో కూడా ఒకవేళ వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తులు కనుక టికెట్లు కనుక ఇచ్చినా, ఎవరి మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక జనాలంతా కూడా చూస్తూ ఉన్నారు వాళ్ళ గురించి, వాళ్ళ దగ్గర వ్యతిరేకత ఉందన్న వేళ కనుక జనాలకు కనిపిస్తే అదే విషయం పార్టీకి తెలిస్తే అలా కూడా మళ్ళీ టికెట్ ఇస్తే అది కూడా ఇబ్బంది. సో మొత్తం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గెలవాలి, that means ఆయన పార్టీ మరలా రావాలి. దానికోసం టికెట్లు ఇవ్వకుండా అయినా ఆపుతా, లేదు అన్నప్పుడు ఎంపీలు తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, లేదా ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఎంపీగా పోటీ చేపిస్తా. అంతమంగా నేను చెప్పింది జరగలే, పార్టీ అధినేత నేను. అదేమంటే ఎప్పుడు చెప్పే మాట, ఖచ్చితంగా మీకు మంచిగా జరిగింది, టైం ఇవ్వండి నాకు, ఏ పార్టీ అధినేత చెప్పిందని అదే. సో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అలా ఈ వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ వైసీపీ స్టాండ్ తీసుకుని ఉన్న వాళ్ళు పడకూడదని, కేసీఆర్ లేక జగన్ ఓడిపోకూడదని ఏదో ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. సో అసలుకే మోసం వచ్చే ఛాన్స్ కూడా ఉంది, నో డౌట్. బట్ మొత్తానికైతే పార్టీ మారి స్టాండ్ తీసుకుని ఉన్నారు చూశారు, వాళ్ళని చూసి జనాలు పగలబడి మరీ నవ్వుతున్నారు. ప్రజలతో ఆటలాడితే ఇంతే ఉండిద్ది, ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్న మీరు అసలు ఆ పార్టీతో టికెట్ ఎలా వచ్చిందని అనుకుంటూ ఉన్నారు. అదే టీడీపీలో ఉంటే బ్రహ్మాండంగా మరలా మీకే టికెట్ వచ్చేది, చేతులారా మీ కెరీర్ అన్నది మీరే పాలిస్తున్నారే బాబు అంటూ ఉన్నారు. మీరు చెప్పండి, వాళ్ళ నలుగురికి టికెట్లు వస్తాయా రావా? వైసీపీలో ఉన్న వాళ్ళకి టికెట్లు వస్తాయి, వీళ్ళకి కట్టిస్తారంటారా? కింద కామెంట్లో తెలియచేయండి.